నాలాంటి ఒక అమ్మాయి గంగమ్మని అడిగిందంట, గంగమ్మ గంగమ్మ కుంభమేళాల్లో మా పాపాలన్నీ నువ్వు తీసుకున్నావు కదా అని చెప్పేసి అడిగిందంట. అప్పుడు గంగమ్మ నవ్వుతూ అన్నదంట, నేనెక్కడ తీసుకున్నాను మీ పాపాలన్నీ, తీసుకెళ్ళి నేను సముద్రుడికి ఇచ్చేసాను కదా అని చెప్పేసిందంట. అయితే ఆమె వెళ్ళి సముద్రుడిని అడిగిందంట, నువ్వు తీసుకున్నావు ఆ పాపాలన్నీ అని చెప్పేసి అడిగిందంట. అప్పుడు సముద్రుడు అన్నాడంట, నేను కాదు తీసుకున్నది, నేను తీసుకెళ్ళి మేఘాలకు ఇచ్చేసాను అని చెప్పేశాడంట. అప్పుడు వెళ్ళి మేఘాలను అడిగిందంట, మేఘమ్మ మేఘమ్మ మా పాపాలన్నీ నువ్వు తీసుకున్నావా అని చెప్పేసి అడిగిందంట. అప్పుడు మేఘం నవ్వుతూ అన్నదంట, నేను ఇక్కడ తీసుకున్నాను, వర్షం రూపంలో మీ మీదకే ఇచ్చేసాను కదా అని చెప్పేసి అన్నాను అనమాట. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటి అంటే, మన కర్మలు ఎక్కడికి వెళ్ళవండి, మనతోనే ఉంటాయి. సో మనకు తెలిసి తెలియక చేసిన తప్పులు ఓకే, బట్ మనకు తెలిసి తెలిసి ఎవరిని బాధ పెట్టొద్దు, ఎవరికి అపకారం చేయొద్దు. ఉపకారం వీలైతే ఉపకారమే చేయాలన్నమాట. మానవ సేవే మాధవ సేవ కదా. సో.